హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి అతి దగ్గరలో సముద్ర తీరానికి సమీపంలో వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఆగస్టు 13 నాటికి అల్పపీడనం ఏర్పడనుందని ఐఎండీ ప్రకటించింది. ఈ అల్పపీడనం ఏర్పడే దీని ప్రభావంతో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఇప్పటికే హైదరాబాద్కి హై అలర్ట్ ప్రకటించారు. ఇక ఏపీకి ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో షాక్ అయితే ఇచ్చింది. ఏపీలో కురుస్తున్న ప్రస్తుతం భారీ వర్షాలతో పాటు బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ నెల 13న అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ విభాగం తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే 6 రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. గురు శుక్రవారాల్లో ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇదే సమయంలో మరో షాకింగ్ అప్డేట్ ఏంటంటే ఈ నెల 18వ తేదీన మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ఇక ఈ నెలాఖరు వరకు కూడా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇప్పటికే ఏపీలోని పలు ప్రాంతాల్లో వానలు దంచికొడుతున్నాయి. నదులు, వాగులు, వంకలు ఉప్పొంగి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలు చోట్ల పంటలు నీట మునిగాయి. రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. భారీ వర్షాలకు పెన్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కర్నూలు జిల్లాల్లో సైతం జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అస్పరి మండలంలోని పుష్పాలదొడ్డి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక ఆదోని మండలంలో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇక బసాపురం గ్రామంలో మేక దూడ వంక పొంగి పొర్లుతోంది. ఇక దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక శ్రీ సత్యసాయి ధర్మవరం జిల్లాలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి వీధులన్నీ కూడా జలమయమైపోయాయి. మరోపక్క శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల సుంకేసుల ప్రాజెక్టు నుంచి శ్రీశైలంలో భారీగా వరద నీరు చేరుతోంది. ఇక ఈ రోజు నుంచి మరో వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయనే వాతావరణ శాఖ అలర్ట్స్తో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో హోంమంత్రి అనిత జిల్లా కలెక్టర్లు, విపత్తు నిర్వహణ సంస్థ నిర్వహణ శాఖ అధికారులందరితో కూడా సమావేశం నిర్వహించారు. అన్ని ప్రాంతాల్లో కూడా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కువగా నష్టం జరగనున్న ప్రాంతాలను ముందుగానే గుర్తించి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలని ఆవిడ సూచించారు. ముఖ్యంగా ప్రమాద హాట్స్పాట్ల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలంటూ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే తాజా పరిస్థితులపై ఎప్పటికప్పుడు తనకు అన్ని వివరాలు కూడా నివేదించాలని చెప్పేసి అధికారులను అయితే కనుక మంత్రి కోరడం జరిగింది. సో ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా ప్రయాణాలు చేసేవారు ఎవరు కూడా ప్రయాణాలు అయితే కనుక వాయిదా వేసుకోవడం మంచిదని చెప్తున్నారు. ముఖ్యంగా రోడ్డు ప్రయాణాలు అవి చేసేవారికి ఎక్కడికక్కడ వరద నీరు అయితే కనుక వస్తూ ఉన్నందువలన అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇక అదేవిధంగా భారీ వర్షాలు, ఈదురుగాలు వీసే సమయంలో హోర్డింగ్ల వద్ద కానీ, శిథిలమైన భవనాల వద్ద కానీ ఇలాంటి చోట్ల కూడా ఆరుబయట కూడా నిలబడవద్దని అయితే అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.